దాదాపుగా 27 ఏళ్ల తర్వాత భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య జరిగిన వన్డే సిరీస్లో శ్రీలంక జట్టు గెలవటం అనేది ఒక రకంగా ప్రపంచ రికార్డ్ అని చెప్పుకోవాలి. అయితే ఈ సిరీస్ ఆసాంతం అంటే వన్డే సిరీస్ ఆసాంతం అంతా కూడా శ్రీలంక జట్టు ఆటగాళ్లు చాలా బాగా రాణించారు. బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా హార్డ్ వర్కింగ్గానే వాళ్ళు ప్రవర్తించారు. అయితే ఇక మ్యాచ్ అనంతరం సిరీస్ గెలిచిన ఆనందంలో ఉన్న ఆ జట్టు కెప్టెన్ చరిత్ అసలంక ఎంతో గొప్ప వ్యాఖ్యలు చెప్పాడు. కానీ భారత జట్టు విషయంలో వాళ్ళు ఎక్కడ భయపడ్డారనేది కూడా స్పష్టం చేశాడు. అసలింతకీ చరిత్ ఏమన్నాడంటే, ఈరోజు కెప్టెన్గా నా ఆనందానికి అవధులు లేవని చెప్పుకోవాలి. టీం అన్ని విధాలుగా కూడా చాలా చక్కగా రాణించి ఈ సిరీస్ను మాకు బహుమతిగా అందించింది. అయితే ఇక ప్రత్యర్థి జట్టు అంటే భారత జట్టు చాలా స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ ఉన్న ఆటగాళ్ళు. వాళ్ళు ఏ క్షణానైనా సరే ఆటను మలుపు తిప్పగలిగే సత్తా ఉన్నవాళ్ళు. కానీ మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మేం కూడా అంతే అద్భుతంగా బ్యాటింగ్ చేయాలని అనుకున్నాము. అంతేకాకుండా మా స్పిన్ మా స్ట్రెంగ్త్ అనేది అంటే మా బలం మా స్పిన్ బౌలింగ్, దాన్ని మేము బాగా మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్ళాము. ఎప్పుడు కూడా మమ్మల్ని చాలా ముందుండి నడిపించేది మా ఒక్క స్టాఫ్తో పాటుగా మా కోచెస్ కూడా అని చెప్పొచ్చు. కానీ ఈరోజు ఆటలో మాత్రం మేము రియాన్ పరాగ్ బౌలింగ్ చూసి చాలా భయపడ్డాం. అతను చాలా అగ్రెసివ్ బౌలర్ అని నాకు అర్థమైంది. సాధారణంగా స్పిన్ బౌలింగ్ అనేది అగ్రెసివ్గా ఉండదు. కానీ రియాన్ విషయంలో కనుక చూసుకున్నట్టయితే అతను బంతి వేసే స్టైల్ కానీ, అతను మమ్మల్ని ఒత్తిడిలోకి నెట్టేసే విధానం కానీ మమ్మల్ని కొద్దిగా భయపెట్టింది. అందుకని మేము ఈరోజు ఆ విషయంలో భయపడ్డాం. కానీ మా కోచ్ సనత్ జయసూర్య మాత్రం చాలా అంటే చాలా యాక్టివ్. తన వయసుకి, తనకున్న ఎక్స్పీరియన్స్కి ఎవ్వరు కూడా ఒక చిన్న పిల్లాడిలాగా ఎగరడు. కానీ సనత్ జయసూర్య అంతకన్నా గొప్ప యాక్టివ్ మెంబర్. అందుకనే మేమందరం కూడా ఆటను ఎంజాయ్ చేస్తూ ఫ్రీడమ్గా అంటే స్వేచ్ఛగా ఆడుతూ సిరీస్ని కైవసం చేసుకున్నామేమో అనిపించింది అంటూ పేర్కొన్నాడు.